గత సంవత్సరాల అనుభవంతో హైదరాబాద్ ప్రధాన కేంద్రంగా పిల్లలు లేని తల్లులకు తల్లిని చేయటమే లక్ష్యంగా దేశవ్యాప్తంగా ముప్పై ఐదు ఉప ఫెర్టిలైట్ కేంద్రాలను ఏర్పాటు చేసి లక్ష మంది సంతానం కలిగించిన ఘనత వైఎస్ఎస్ ఫర్టిలిటీ కేంద్రం దాని ఫెర్టి వైద్యులు డాక్టర్ పల్లవి తెలిపారు వెంకటగిరి పట్టణంలోని సాయిబాబా మందిరం పక్కన ఉన్న డాక్టర్ గోపాల్ ఆసుపత్రి వద్ద తిరుపతి ఐవీఎఫ్ ఫర్టిలిటీ కేంద్రానికి చెందిన వైద్యులు డాక్టర్ పల్లవి ఆధ్వర్యంలో ఉచిత సంతాన సాఫల్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు ఈ యొక్క కేంద్రానికి ముఖ్య అతిథిగా వెంకటగిరి సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏవి రమణతో పాటు విజయలక్ష్మి పాల్గొని ప్రసంగించారు సంతానం లేని తల్లులు చింతించాల్సిన అవసరం లేదని అత్యాధునిక పరికరాలతో వైద్య సేవలు అందించడమే లక్ష్యంగా తిరుపతి పట్టణంలోని ఎంఆర్పల్లికి చెందిన వైయాసిస్ ఫర్టిలిటీ కేంద్రం వారు వైద్య సేవలు అందిస్తున్నారని వారన్నారు సంతానం లేని దంపతులు వైయాసిస్ ఐవీఎఫ్ కేంద్రాన్ని సంప్రదించవలసిందిగా కోరారు केस <laughs> <laughs> 这让你着急了。 స్పెషలిస్ట్ తిరుపతి ఓయాసిస్ ఫోర్టిలిటీ బ్రాంచ్ అండి ఇవాళ మనం ఇక్కడ ఒక ఫోర్టిలిటీ అవేర్నెస్ క్యాంప్ ని కండక్ట్ చేస్తున్నాము డాక్టర్ గోపాల్ గారి ఆధ్వర్యంలో మనం ఈ ఫోర్టిలిటీ అవేర్నెస్ క్యాంప్ ని వెంకటగిరి ప్రదేశంలో కండక్ట్ చేస్తున్నాము ఈ క్యాంప్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ మధ్య కాలంలో మనకు ఇటీవల చూసినట్లయితే ప్రపంచవ్యాప్తంగా కానీ మన భారతదేశంలో కానీ ఫర్టిలిటీ సమస్యలు అంటే సంతానం లేని సమస్యలు అనేవి చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి ఈ సంతానం లేని సమస్యలు గ్రాడ్యువల్గా ఇంక్రీజ్ అవుతూ ఆల్మోస్ట్ ఎవ్రీ సిక్స్ పర్సన్స్ లో ఒక పర్సన్ అనేవాళ్ళు ఈ ఫోర్టిలిటీ బాధపడుతున్నారు సో సిక్స్టీన్ ఎవ్రీ వన్ కోసం అంటే ఎవ్రీ ఆరు ఊరిలో ఒకరు అనేది చాలా ఎక్కువ శాతం అన్నట్టు మనకు తెలుస్తుంది ఈ సంఖ్య మనం భారతదేశంలో చూసినట్లయితే ఆల్మోస్ట్ ఎయిటీ మిలియన్ కపుల్స్ మనకు ప్రాబ్లమ్స్ తో బాధపడుతున్నారు చాలా మంది మనకు ముందుకు వస్తున్నారు చాలా మంది అసలు బయటకు రాకుండా ఇంట్లోనే ఈ ఫోర్టి ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతున్నారు సో వీటి గురించి మనం ఈ మంత్ లో ఉన్న ఫాదర్స్ డే సందర్భంగా ఫోర్టింగ్ వరకు వచ్చి మన దగ్గర చూపించుకున్న పేషెంట్స్ కి మనం ఒక అవగాహన అనేది కల్పించి ఎప్పుడు ఫోర్టిలిటీ హాస్పిటల్ విజిట్ చేయాలి ఎలాంటి ట్రీట్మెంట్ ఆప్షన్స్ మనలో అవైలబుల్లో ఉన్నాయి ఆ ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఎలాంటి రూట్స్ ఉంటాయి ఎంత కాస్ట్ అవుతుంది అనేది కి ఎక్స్ప్లెయిన్ చేసి దాని యొక్క సక్సెస్ రేట్స్ మనం పేషెంట్ వరకు తీసుకెళ్లడం కోసం మనం మెయిన్ గా ఈ ఫర్టిలిటీ అవేర్నెస్ క్యాంప్ ని కిగేట్ చేస్తున్నామండి సో ఈ క్యాంప్ కి మనకు హెల్ప్ చేసినందుకు డాక్టర్ గోపాల్ గారికి ప్రత్యేకంగా థ్యాంక్స్ చెప్తున్నాను థ్యాంక్ యూ సో మచ్ నేను ప్రజలకు చెప్పడం ఏంటంటే ఈ క్యాంప్కి వచ్చి మీరందరూ మీ ప్రాబ్లమ్స్ ని మాతో పర్సనల్ గా షేర్ చేసుకొని మనం దానికి ఎలాంటి సొల్యూషన్స్ అనేది చూపిస్తామనేది తెలుసుకోవాల్సిందా కోరు థ్యాంక్ యూ అండి చాలా మంది పిల్లలు కానీ తల్లు కానీ పెద్దలు చాలా మంది ఇబ్బంది పడే పరిస్థితి చూస్తున్నాము అలాంటి పరిస్థితుల్లో ఒక మంచి ప్రోగ్రామ్ ని కండక్ట్ చేస్తున్న డాక్టర్ గోపాల్ గారికి ధన్యవాదాలు వెంకటగిరి ప్రజలు ఈ అవకాశాన్ని పిలిగించుకొని వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు ఇక్కడికి వచ్చి కన్సల్ట్ అయ్యి గారితో మాట్లాడి వాళ్ళ సమస్యలు చెప్పుకొని దాన్ని ఒక నా పేరు ఏవి రమణ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ ఈరోజు మనకి ఇక్కడ డాక్టర్ గోపాల్ గారి హాస్పిటల్లో ఈరోజు ఫెసిలిటీ సెంటర్ నుంచి డాక్టర్ పల్లవి గారు మేడం గారు ఇక్కడికి రావడం జరిగింది ఇది ఏంటంటే సంతాన సాఫన్యత లేక చాలామంది పనులు కావాలనేటువంటి ఉద్దేశించుకొని ఎంతోమంది ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తూ ఉంటారు ఆ ఎదురు చూపుల్లో చాలామంది కూడా పిల్లలు లేని సంతానం లేని వాళ్ళంతా కూడా చాలామంది దేవుళ్ళకి దండం పెట్టుకోవడం కానీ అలాగే పూటలు అమ్మటే దేవుళ్ళు అమ్మటే గుళ్ళమ్మటే ఎన్నో అన్ని రకాలైనటువంటి ప్రయత్నాలు చేసి వెసి వేసారిపోయి కూడా నిరుత్సాహంతో బయటికి రాలేనటువంటి పరిస్థితి అనమాట ఎందుకంటే ఒక పిల్లలు లేనిటువంటి తల్లి ఒక ఐదారు సంవత్సరాలు చూసిన తర్వాత ఏం చేస్తారంటే చుట్టుపక్కల ఉన్నటువంటి ఇంటి చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆవిడకి పిల్లలు లేరు సంతానం లేదు గొడ్రాలని చెప్పేసి అలాగే ఎదురుగా వస్తే కూడా ఆమె వచ్చిందని చెప్పేసి వెంటనే మొహం మీద అనలేకుండా వెనక్కి తిరిగేసి మళ్ళీ వాళ్ళ కార్యక్రమాన్ని వాయిదా వేసుకుంటారు అంటే ఓడ్రాలు ఎదురొచ్చింది అనేటువంటి ఒకటి ఏంటంటే మూఢనమ్మకం అనమాట అలాగే పొద్దున్నే లేచి ఆ పిల్లలు లేనటువంటి ఆ తల్లి మొఖం చూస్తే కూడా చీచి అని చెప్పేసి పక్కకెళ్ళి చీదలించుకునేటువంటి ఈ సమాజంలో మీరందరూ నిరుత్సాహపడద్దు తల్లిదండ్రులందరికీ చెప్తా ఉన్నాను నిరుత్సాహపడద్దు అన్ని రకాలైనటువంటి ఫెసిలిటీస్ ఉన్నాయి ఇప్పుడు కొత్తగా టెక్నాలజీస్ వచ్చి ఉన్నాయి కాబట్టి ఐవీఎఫ్ ద్వారాగా రకరకాలైనటువంటి లేటెస్ట్ టెక్నాలజీ ద్వారాగా పిల్లల్ని అనేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఆ అవకాశాన్ని కూడా మీరు ఎందుకు వినియోగించుకోకూడదు ఎన్నో రకాలైన అవకాశాలు ఉన్నాయి ఇప్పుడు మన మారుమూల ప్రాంతం ఎక్కడికి చుట్టుపక్కల పొల్యూషన్తో కావచ్చు మెంటరల్ స్ట్రెస్తో కావచ్చు రకరకాల కారణాలతోని సంతానం కలగకపోవడం అనేది జరుగుతూ ఉంది పెళ్ళైన తర్వాత రెండు సంవత్సరాలు చూసి సంతానం కల గర్భధారణ కాకపోతే వెంటనే దానికి సంబంధించినటువంటి కారణాలు అన్వేషిస్తూ ఇలాంటి ఫెర్టిలిటీ సెంటర్ని మీరు ఆశ్రయించినట్టయితే తప్పనిసరిగా మీకు ఉన్నటువంటి లోటుపాట్లని ఎమ్మటే గమనించి దానికి తగ్గ సూచనలు సలహాలు ఇచ్చి మీకు సంతానం కలిగేటువంటి అవకాశాన్ని కల్పిస్తారు కాబట్టి దయచేసి మీరందరూ కూడా నిరుత్సాహపడచ్చు పిల్లలు లేనటువంటి వాళ్ళందరూ కూడా నిరుసోహపడచ్చు ఖచ్చితంగా ఈ వయాసిస్ సెంటర్ ఇప్పుడు నేను ఈ ఫెసిలిటీ సెంటర్ గురించి వాకప్ చేస్తే ఇది దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి ఈ యొక్క ఈ హాస్పిటల్స్ని రన్ చేస్తా ఉన్నారు దాదాపుగా ఇప్పుడు పోయిన అక్టోబర్కి అంటే రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్కే వన్ ల్యాక్ బేబీస్ని వీళ్ళు చేయటం జరిగింది కాబట్టి ఇది పెద్ద గొప్ప అచీవ్మెంటు కాబట్టి సక్సెస్ రేటు బాగా ఉంది కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క ఎందుకంటే రేటు కూడా చాలా రీజనబుల్ రేట్లోనే అందరికీ అనుకూలంగా పేదవారికి కూడా అందుబాటులో ఉండే ధరలతో ఇవి చేస్తూ ఉన్నారు కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి ఇంత మంచి కార్యక్రమాన్ని మనకి ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి డాక్టర్ గోపాల్ గారికి అలాగే విజయలక్ష్మి మేడం గారికి అలాగే డాక్టర్ అల్లవి మేడం గారికి అలాగే వాళ్ళ టీ మెంబర్స్ అందరికి కూడా ప్రత్యేకంగా మీడియా మిత్రులందరికీ ప్రత్యేక ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తల